Hello, good night sir. మీ అందరికీ, మీరందరూ భోజనం చేశారని అనుకుంటున్నాను సార్. నా పేరు KONDAPALLI SATYANARAYANA, నా యూట్యూబ్ ఛానల్ పేరు కూడా KONDAPALLI SATYANARAYANA sir. మనం మన మనసు ప్రశాంతంగా ఉండాలన్నా, హాయిగా ఉండాలన్నా, ఎటువంటి టెన్షన్ లేకుండా హాయిగా నిద్రపోవాలన్నా భగవద్గీత చదివి నిద్రపోండి సార్, చాలా మంచిది. అది మీ ఇష్టం సార్, నేను చెప్పేది కాదు. ఇది తొమ్మిదవ అధ్యాయం సార్. రాజవిద్య రాజగుహ్య యోగము, అత్యుత్తమమైన జ్ఞానంతో కూడిన యోగము. విషయము భక్తి జ్ఞానాన్ని వెలికి తీస్తుంది. మనకు భక్తి ఉంటే, ఏ దేవుడి భక్తి అయినా సరే భక్తి ఉంటే మనకు మంచి చెడులు తెలుస్తాయి అన్నమాట. ఇది అతి రహస్యమైన జ్ఞానము. ఇది తెలుసుకున్నవారు ప్రాపంచిక విషయముల నుంచి బయటపడతారు. అది శ్లోకంలో ఒకటిలో ఉంటుంది. ఇది సార్వభౌమిక రహస్యము, సార్వభౌమిక శాస్త్రము. అంటే ఈ భూమి మీద పుట్టిన ప్రతి ప్రాణి చనిపోవాల్సిందే. చనిపోయినప్పటికీ కూడా మళ్ళీ పుడుతుంది. ఈ మధ్యకాలంలో మనం ఏం చేయాలి? మన శరీరాన్ని విడిచి మనసు వెళ్ళిపోయేటప్పుడు మనం ఈ లోపల ఏం చేయాలి? మంచి పనులు చేస్తే మళ్ళీ ఏ జన్మ కావాలంటే అదే జన్మ మళ్ళీ పుట్టొచ్చు. మంచి పనులు చేసి ఉండాలి మనం. అది పవిత్రము. మరియు అందుకనే మనం చనిపోము, శరీరమే చనిపోయేది. భయ బాధపడవద్దు మరణాన్ని గురించి. మీరు అందరూ ఎవరైనా హాయిగా ఉండండి. పవిత్రము మరియు చాలా ఆహ్లాదకరమైనది కూడా శ్లోకం టూలో. దీని మీద నమ్మకం లేనివారు జనన మరణ చక్రముల్లోనే ఉంటారు. మంచి చెడు తెలియని వారు జన్మ మరణ చక్రాల్లోనే ఉంటారంట సార్. అది చెప్పేది అర్జున్ శ్రీకృష్ణుడు అర్జునుడికి. ఈ విశ్వము అంతటిలో నువ్వు అంతటిలోనూ నేను వ్యాపించి ఉన్నాను. ప్రతి దాంట్లో పుట్ట, చెట్టు, జీవులు, ప్రతి జీవరాశిలో కని మన కంటికి కనిపించేవి, కంటికి కనిపించిన సూక్ష్మ క్రిములు కూడా ఉంటాయి సార్. అవి మైక్రోస్కోప్లో కనపడతాయి. అవి కూడా ప్రతి ప్రాణి కూడా ప్రతిది కూడా నా నాలో నిక్షిప్తమైంది అంటున్నాడు. సమస్త జీవకోటికి నేనే సృష్టికర్తని మరియు స్థితి కారకుడును నేనే. పుట్టించేది నేనే, చనిపించేది నేనే. అది వాయువు సర్వదా ఆకాశంలోనే ఉన్నట్లు సమస్త జీవులు నాలోనే ఉన్నారు. సమస్త జీవులు నాలోనే ఉన్నారు అంటున్నాడు శ్రీకృష్ణుడు. ఆయనకి చెప్తున్నాడు అనమాట. ఎవరికి? అర్జునుడికి అనమాట. ప్రళయకాలములో అవన్నీ నాలోనే లీనమవుతాయి. ప్రళయకాలం అంటే ఏంటి? తుఫాన్లు అలాంటివి వచ్చినప్పుడు కొన్ని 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 వరదల కారణంగా ఏమవుతారు, మనుషులు కానీ జంతువులు కానీ చనిపోతూ ఉంటాయి. అవి కూడా నేనే అంటున్నాడు. అదేవిధంగా సృష్టి ఆరంభం అయ్యేటప్పటికీ తిరిగి నేను వాటిని సు సృజిస్తాను. సృష్టి ఆరంభం అయినప్పటికీ నేనేం చేస్తా, వాటిని మళ్ళీ కొంతకాలానికి నాశనం చేస్తాను, మళ్ళీ పుట్టిస్తుంది. ఈ సృష్టి ప్రళయములు మరలా మరలా అన్ని వేళలా జరుగుతూనే ఉంటాయి. కాలచక్రంలాగా వస్తూ పోతూ ఉంటాయి. అది ఈ కర్మలు నన్ను బంధించజాలవు, ఈ కర్మలు అనేవి నన్ను బంధించజాలవు అంటున్నాడు. అది నా వల్లనే ప్రకృతి ఈ సమస్త సృష్టిని సృష్టింపచేయగలుగుతుంది. నేనే చంపేది, నేనే పుట్టించేది. మరియు ఈ విశ్వము అంతా అంటే ఈ ప్రపంచం మొత్తం ఎక్కడున్నా సరే, అంటే విశ్వానికి అంతుందా సార్? శాస్త్రజ్ఞులే కనిపెట్టలేకపోయారా ఈ అనంతమైన విశ్వాన్ని? అది అంతా నా వలనే పరిభ్రమిస్తుంది, నా వలనే పరిభ్రమిస్తుంది, నా వలనే జరుగుతుందని. మూర్ఖులు నన్ను తెలుసుకొనలేరు. వారు వ్యర్థ ఆశలు కలిగి వ్యర్థమైన పనులు చేస్తూ ఫలితము లేని మరియు ఫలితములో లేని విపరీత జ్ఞానముతో నిత్యము తికమక స్థితిలో ఉంటూ మోహిని మరియు రాక్షస రాక్షసిక స్వభావాన్ని కలిగి ఉంటారు. మంచి చెడు జ్ఞానాన్ని తెలుసుకున్న వాళ్ళు ఏం చేస్తారు? రాక్షసత్వం చూ చూపిస్తారు. కామము, క్రోధము, మోహము, లోభము, మదము, మాత్సర్యము తోటే దాంతోటే ఉంటారన్నమాట. అది శ్లోకం పన్నెండు. దైవిక స్వభావం గలవాళ్ళు మహాత్ములు, అంటే మంచివాళ్ళు అనమాట. వాళ్ళకి మంచి చెడు తెలుసు. అనన్య చింతనతో నన్నే భజిస్తారు, అంటే నన్ను ఎప్పుడు భజన చేస్తూ ఉంటారు, వాళ్ళు ఎప్పుడు తలుచుకుంటూ ఉంటారు, వాళ్ళని నేను ఎప్పుడు కాపాడుతూ ఉంటాను అంటున్నాడు శ్రీకృష్ణుడు వారు. శ్రీకృష్ణుడి నుంచి వచ్చిన రూపాలు ఇవన్నీ అది ఆయన చెప్పేది. అటువంటి వారు నిరంతరము నా నామములు నా మహిమలు ప్రస్తుతిస్తూ నన్ను పొందుటకు కృషి చేస్తూ నా తలపుల్లోనే ఉంటారు. శ్లోకము పద్నాలుగు. మరికొందరు జ్ఞాన మార్గములో నన్ను ఆరాధిస్తారు. జ్ఞాన మార్గంలో కూడా ఆరాధిస్తారు. నన్ను తెలుసుకోవాలంటే ఏం చేయాలి? మీకు చదువు రాకపోతే ఆ పాటలన్నా వినేటప్పుడు చెప్పేటట్టన్నా విన్నా కానీ మీకు జ్ఞానం కలుగుతుంది. మీకు చదవడం వచ్చినా జ్ఞానం కలుగుతుంది. మీకు భక్తి ద్వారా కూడా జ్ఞానం. ఆ విధంగా అన్ని రకాలుగా మీకు జ్ఞానం కలుగుతుంది. అది నేనే వేదముల్లో క్షత్రువును, క్రతువును, యజ్ఞాన్ని, స్వధను, ఔషధములను, మంత్రమును, అగ్నిని మరియు అగ్నిలో ఆహుతిని, ఈ విశ్వానికి తండ్రిని, తల్లిని, తాతయ్యను తెలుసుకోదగిన వాడును అన్నీ నేనే అంటున్నాడు. అగ్ని నేనే, సూర్యుని నేనే, చంద్రుని నేనే, పుట్ట నేనే, చెట్టు నేనే, మనిషి నేనే, ఈ జీవకోటి రాజు మొత్తాన్ని నేనే అంటున్నాడు అనమాట. తెలుసుకోగల తెలుసుకోండి అంటున్నాడు. ఓంకారమును మరియు వేదములను వేసే అంటే శ్లోకం పదిహేడు అనమాట. లక్ష్యమును అంటే లక్ష్యం అంటే జగత్తును పోషిస్తూ, ఈ జగత్తును నేను ఎవరో పోషించేది నేనే. పంటలు వేస్తాడు కష్టపడి ఈ జీవి, మానవుడు అనే జీవి, జ్ఞానం గల జీవి, వాటిని పోషిస్తూ మంచిగా అయ్యేటట్టుగా చేస్తా నేనే. సాక్షిగా నిలుచువాడును, నేనే సాక్షిగా నిలిచేది. అందరి నివాస స్థానములను శరణు పొందదగిన వాడను. అందరి పొందదగిన వాడను, అందరి హితము కోరువాడను, అందరూ మంచి చేస్తా, అందరి క్షమాభిక్ష కోరతా నేను. ఆది మరియు అంతమును పుట్టించేది నేనే, అంతం చేసేది నేనే. సూర్యునిలోను తాపమును అంటే సూర్యులో తాపం అంటే ఏంటి? వేడిని, ఆ వర్షాన్ని వచ్చేటట్టుగా చేసే మేఘుడిని, అమృతమును మరియు మృత్యువును, అమృతాన్ని సృష్టించేది నేనే, మృత్యువును కూడా నేనే అంటున్నారు. ఐదు నిమిషాలు ప్లీజ్. కోరికలతో కూడిన ఆరాధన చేసేవారు పునర్జన్మని పొందుతూనే ఉంటారు. కోరికలతో ఆరాధన చేసేవాళ్ళు ఇప్పుడు మళ్ళీ జన్మ ఉంటుంది. సార్ నాకు పునర్జన్మ కావాలి సార్, మళ్ళీ పుడతాను. శ్లోకము ఇరవై ఇరవై ఒకటి అనమాట. ఎవరు నన్నే నిరంతరము ఆరాధిస్తారో వారే యోగక్షేమంలో నేనే చూచేదను. నన్ను ఎప్పుడు ఆరాధిస్తూ నన్ను తలుచుకుంటూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఎప్పుడూ వాళ్ళ మంచి చెడులు నేను చూస్తాను. ఇతర దేవతలను పూజించేవారు కూడా నన్నే పూజించినట్లు, ఏ దేవుళ్ళైనా నన్నే కాదు మిగతా మిగతా దేవుళ్ళు కూడా నా స్వరూపమే, ఏ దేవుళ్ళైనా పూజించుకోమంటున్నాడు శ్రీకృష్ణ భగవానుడు. అయితే వారు కూడా పతనమగుదురు, దేవుళ్ళు కూడా చావు ఉంది, భయపడిన అవసరం ఉంది, మళ్ళీ ఇంకో అవతారం ఎత్తుతారు. అలా కృతయుగమందు కృతయుగమందు మహావిష్ణువు, త్రేతాయుగమందు రాముడు, ద్వాపర యుగమందు కృష్ణుడు, కలియుగమందు వెంకటేశ్వర స్వామి, ఇలా అవతారాలు ఎత్తారు. అది అట్లా అవతారం. ఒక పత్రమును కానీ ఒక పువ్వును కానీ లేదా ఒక బొట్టు నీరు కానీ భక్తి భావంతో సమర్పిస్తే చాలు, నేను సంతృప్తి చెందుతాను. ఒక పత్రం అంటే ఆకు ప్రేమతోటి కానీ ఒక పువ్వును కానీ నా దగ్గర పెట్టుకుని లేదా బొట్టును కానీ స్వీకరిస్తే నేను సంతోషిస్తాను. నీవు చేస్తున్న ఏ పనైనా ఏ పనైనా అదైనా భక్తి భావనలతో నాకు అర్పించు. శుభాశుభ ఫలములు బాధ్యత నేను చూసుకుంటాను. వాడికి శుభాశుభములు జరిగేటట్టుగా నేను చూసుకుంటాను అంటున్నారు సార్. అది ఇంకా రెండు నిమిషాలు అయిపోతుంది సార్. నేను అందరికీ సమానుడను, అయితే నన్ను అనితర భక్తి భావంతో పూజించే వారికి నేను గోచరించేదను. బాగా నన్ను భక్తితో పూజించే వారికి నేను వాళ్ళ కోరికలు తీరుస్తాను. వాళ్ళ మంచి కోరికలు అయితేనే, చెడు కోరికలు అయితే తీర్చను. మిక్కిలి పాపములు చేసినటువంటి వ్యక్తి అయినప్పటికీ నన్ను ఆరాధిస్తే అతన్ని కూడా క్షమిస్తాను. అది ఆయన కూడా లెక్కలోకి తీసుకుంటాను అంటున్నాడు. ఎందుకంటే అటువంటి వ్యక్తి త్వరగా ధర్మాత్ముడయి శాశ్వతమైన పరమశాంతిని పొందుతాడు. వెంటనే హాయిగా నిద్రపోతాడు. అందుకనే భగవద్గీత చదవండి, హాయిగా నిద్రపోండి.
మరణము లేదు మనిషికి, శరీరానికి. ఎవరైనాను జాతి స్త్రీ పురుషులు అను భేదములను వర్తించకుండా నన్నే పూజిస్తారో వారు తమ జీవిత పరమ లక్ష్యాన్ని పొందినట్లే. స్త్రీ పురుషులు అనే భేదం లేకుండా నన్ను ఎట్లా పూజిస్తారో ఆ విధంగా స్త్రీలు పురుషులు అనే ఎవరైనా సరే ఇద్దరు ఎవరు పూజించినా నేను మీ క్షేమాలు ఎప్పటికప్పుడు మీకు లాభాలు వచ్చేటట్టుగా మంచిగా బతికేటట్టుగా చేస్తాను. అది స్త్రీ అని పురుషులు అని నాకు భేదాలు లేవు. నా యందే నీ మనసును లగ్నం చేసి నా భక్తుడవై నన్నే ఆరాధించి నాకే నమస్కరింపము. నాపైనే పూర్తిగా ఆధారము ఆధారపడి నన్ను పొందుము. అది నన్నే ఆరాధించుము. నన్నే ఆయన ఏమన్నాడు ఇంకా, ఒక పువ్వుతో కానీ ఒక బొట్టుతో కానీ ఒక మనసుతో కానీ ఒక పాట ద్వారా కానీ ఈయన ఆలకించు. ఆ విధంగానే నీ పాపములు పోతాయి, ముక్తి పొందుతారు. మళ్ళీ కావాలన్నా జన్మ మీకు వస్తుంది. అది ఫలశ్రుతి, లాస్ట్ ఫైనల్. భగవంతుడు సృష్టికర్త స్థితికారుడు కానీ చలించడు. భగవంతుడు సృష్టికర్త కానీ స్థితికారుడు, ఎటు ఎల్లడు, అక్కడ ఒక్కచాటే ఉంటాడు, అన్నీ చూసుకుంటూ ఉంటాడు. ఆయన ఎవడు పాపం చేస్తాడు ఎవడు పుణ్యం చేస్తాడు అన్నీ చూస్తూనే ఉంటాడు. భగవంతుడు చూసుకుంటానే భరోసా చేస్తాడనమాట. భావం అనేది భక్తికి ఆయువు పట్టు. మంచి భావన కలిగి ఉంటే అది ఆయువు పట్టు, ఆయుష్ పెంచుతుంది. ప్రతి పనిలోనూ అంటే కర్మలోనూ భక్తిని జోడించండి. మీరు ఏదైనా పని చేసేటప్పుడు దేవుణ్ణి తలుచుకొని చేయండి, గ్యారంటీగా అవుతుంది. అది మంచి పని ఉండాలి. భక్తి పాపాత్ముని కూడా సాధువుగా మారుతుంది. భక్తి పాపాత్ముని కూడా సాధువుగా మంచిగా మారుతుంది అనమాట. భక్తి నువ్వు చనిపోయే రోగం వచ్చినా కానీ భక్తి చేస్తే పోయే అవకాశం నూటికి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అది భగవంతుడే మీదే పూర్తిగా ఆధారపడు, భగవంతుడి మీద పూర్తిగా ఆధారపడు. అయిపోయింది సార్ తొమ్మిదో అధ్యాయం. మీ అందరికీ గుడ్ నైట్ సార్. ప్రతి ఒక్కరికి, మీరందరూ ప్రతి ఒక్కరు కుల మత జాతి లింగ భేద వర్గ విచక్షణ మనిషి ప్రతి ఒక్కరు ఆయురారోగ్య ఐశ్వర్యతో చల్లగా ఉండాలి. I am KONDAPALLI SATYANARAYANA, నాది యూట్యూబ్ ఛానల్ సార్. మొట్టమొదటిగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత లైక్ షేర్ కామెంట్ పెట్టండి. మీరెంతో ప్రేమ భావనతో నన్ను ముందుకు తీసుకెళ్తున్నారు. మీకు మనశ్శాంతిగా ఉండాలన్నా, హాయిగా నిద్రపోవాలన్నా, ఎప్పుడు కులాసాగా ఉండాలన్నా, ఎటువంటి రోగాలు లేకుండా ఉండాలన్నా భగవద్గీత చదవండి. మీకు మంచి చెడు తెలుస్తుంది సార్. ఉంటాను sir. Thank you sir. Thank you very much. Wish you all the best of luck. Thank you sir.